Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు బోన్లెస్ చికెన్ తోటి చికెన్ పికిల్ చేసి చూపిస్తానండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తాననేది. ఇప్పుడు ఈ పీసెస్ ఉన్నాయి కదండి, ఇవి కొంచెం చిన్నగా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మొత్తము చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకొని వాష్ చేసి ఇలా స్ట్రైనర్లో వేసామండి. ఇలా ఒక 10 మినిట్స్ వదిలేద్దాము. ఈలోపు మనము దీనికి కావాల్సినటువంటి మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. మసాలా ప్రిపరేషన్ చూసారా, నేను ఒక 100 గ్రామ్స్ ధనియాలు తీసుకున్నానండి. అది హాఫ్ కేజీ ఉంటుంది చికెన్, హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువే ఉందండి. సో 100 గ్రామ్స్ సరిపోతుంది. ఇవి ఈ మసాలాల టేస్ట్ చట్నీ కండి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హైలో అస్సలు పెట్టుకోకూడదు. ఇవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనము హాఫ్ టేబుల్ స్పూన్ జీరా కూడా దీనిలో యాడ్ చేసుకుందాం. మిగతా స్పైసెస్ కూడా యాడ్ చేద్దాం, ఎందుకంటే ఇది కొంచెం టైం పడుతుంది కాబట్టి వేగటానికి. ఇవి కొంచెం వేగిన తర్వాత అవి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది కొంచెం వేగింది కదండి. ఇప్పుడు దీనిలో మిగతావి జీరా, మిగతా స్పైసెస్ వేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ జీరా అండి, ఇంచ్ ఆఫ్ దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవరు, 2 ఇలాచి, 4 లవంగాలు. ఈ స్పైసీనెస్ సరిపోతుందండి, ఇంకా ఎక్కువ వేసుకుంటే అసలు మనం తినలేమండి, మంట వచ్చేస్తుంది. సో ఇలా తక్కువనే వేసుకోవాలండి. ఇప్పుడు ఇవి మంచిగా వేయించుకుందాం. సరే, మంచిగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఫైనల్గా మనము హాఫ్ టేబుల్ స్పూను గసగసాలు వేసుకోవాలండి. ఇది గ్రేవీకి బాగుంటుంది, టేస్ట్ కూడా. దీన్ని ఫైనల్గా దించే ముందు వేసుకోవాలి, ఎందుకంటే ఇది ఈజీగా వేగిపోతుంది కాబట్టి. చూసారు, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ హీట్కి అది ఫ్రై అయిపోతుందండి. మనం ఇలా ఫైనల్లో వేసుకుంటేనే, లేదంటే అవి వేడికి చిట్టుపట అనిపోయి మొత్తం బయటకు వచ్చేస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు దీన్ని మనము పక్కన పెట్టేసేసుకుని చల్లారనిద్దామండి. ఇలా పక్కన పెట్టేసుకొని ఒక 1 మినిట్ చల్లారనిద్దాము. ఈలోపు మనం బాండీ పెట్టుకొని చికెన్ ఫ్రై చేసుకుందాం. బాండీ పెట్టుకున్నానండి, హీట్ ఎక్కింది. ఇప్పుడు మనము ఆయిల్ వేసుకుందాం. గ్రౌండ్ నట్ ఆయిల్ మాత్రమే వేసుకోవాలండి, దాంతోనే టేస్ట్ పికిల్స్ ఏ పికిల్ అయినా కూడా టేస్ట్ బాగుంటుంది. మరి ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దండి, ఎందుకంటే మనం చట్నీకి సరిపడా వేసుకోవాలి. దీన్ని ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ చట్నీలోనే యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది, కానీ వేరే కర్రీస్కి వాడకూడదండి. హీట్ అయింది మళ్ళీ రీయూజ్ చేయకూడదు. నెక్స్ట్ థింగ్ నాన్ వెజ్ కాబట్టి అంత బాగుండదు. ఇది కొంచెం హీట్ ఎక్కే వరకు వెయిట్ చేద్దాం. చూసారా, ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనం దీన్ని సిమ్లో పెట్టుకొని ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ని యాడ్ చేసుకుందామండి.
కొంచెం దూరంగా ఉండి వేసుకోండి. ఇది ఎంత మనము డ్రై చేసి స్ట్రైనర్లో వేసినా కూడా వస్తూనే ఉంటుందండి. ఇప్పుడు మిక్స్ చేసేద్దాం. సరే, నేను కొంచెమే కాబట్టి ఒకేసారి వేసుకున్నానండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉంటే 2 టైమ్స్ మనం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. కొంచెం కొంచెం, ఇది ఆల్రెడీ కొంచెమే ఉంది కాబట్టి ఒకేసారి వేసేస్తాను నేను. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే త్వరగా మాడిపోయినట్టు అవుతుంది, అంత పర్ఫెక్ట్గా బాయిల్ అవ్వదండి చికెన్ పీసెస్. చూసారా అండి, ఫ్రై అవుతుంది. దీనిలో వాటర్ కంటెంట్ ఉండటం వల్ల ఇలా వచ్చేస్తుందండి. ఇంకా ఇది చాలా టైం పడుతుంది. అదే చెప్పాను, మరీ హైలో పెట్టుకుని చేసుకోకూడదు. మీడియంలో పెట్టుకుంటే కనుక ఏంటంటే కంప్లీట్గా ఫ్రై అవుతుందండి. నాన్ వెజ్ కాబట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు, ఎందుకంటే మనం వేసినప్పుడు చాలా ఎక్కువగా అనిపించేసింది. ఇంకా తగ్గిపోతుందండి. ఇంకా ఫ్రై అయితే ఇంకా చాలా తక్కువ అయిపోతుంది. దీనిలో ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు, కొంచెమే ఉప్పు. ఈ ఇప్పుడు ఏదైతే వేస్తున్నామో ఈ ఉప్పు మిగతా మనం కలుపుకునేటప్పుడు కారంతో పాటు కలుపుకునేటప్పుడు తగ్గించే వేసుకోవాలి ఈ మెజర్మెంట్. ఏంటంటే ముక్క చప్పగా ఉంటుందండి వేయకపోతే, మనం మరీ చప్పగా అయిపోయినట్టు ఉంటుంది. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా తక్కువే వేసుకుంటున్నాను. దీన్ని మొత్తం మిక్స్ చేసేద్దాం. చూసారా, మొత్తం మిక్స్ చేసామండి. ఎందుకంటే ఈ సాల్ట్ వేయకపోతే ముక్క చప్పగా అనిపిస్తుందండి, అంత టేస్ట్ రాదు. కాబట్టి మనం చక్కగా కొంచెం ఉప్పు వేసుకుంటే ఆ ముక్క కూడా పట్టి టేస్ట్ బాగుంటుంది పికిల్. ఇంకా కొంచెంసేపు వెయిట్ చేయాలండి మంచి కలర్ వచ్చే వరకు. చూడండి, ఇప్పుడు ఆయిల్ కనిపిస్తుందండి మీకు మనకు. అంటే ఏంటి, ఇంతవరకు ఈ చికెన్లో ఉన్నటువంటి వాటర్ ఫ్రై అయిపోయింది అన్నట్టు. ఇప్పుడు నుంచి ఫ్రై అయితే అప్పుడు చికెన్ కంప్లీట్ ఫ్రై అయినట్టు అండి. ఇలా చూసారా, చక్కగా ఇప్పుడు మనకు ఆయిల్ కనిపిస్తుంది. ఇంతవరకు దీనిలో ఉన్న వాటర్ అంతా దాంతో ఫ్రై అయింది అన్నట్టు. వాటర్ ఉన్నప్పుడు మనకేంటంటే వైట్గా కనిపిస్తూ ఉంటుంది, ఇలా అసలు ఆయిల్ కనిపించదండి. ఇంకా కొంచెం మంచి కలర్ రావాలి. చూడండి, ఇప్పుడు మనకి ఫ్రై అయ్యే కొద్దీ ఆయిల్ పైకి వచ్చేస్తుందండి. చికెన్ అంతా చిన్నగా అయిపోతుంది ముక్కలు. చూసారా, పచ్చి చికెన్ ఉన్నప్పుడు ఏంటంటే మనకి చాలా ఎక్కువగా అనిపించింది. చూసారా, ఇంకా కొంచెం ఫ్రై అయ్యేటప్పటికి ఇంకా తగ్గిపోతుందండి. కొంచెం మంచి కలర్ రావాలి.
కొంచెం కలర్ చేంజ్ అయిందండి, ఇంకా కొంచెం బ్రౌన్ కలర్ రావాలి, కొంచెం వేగాలి. ఈ వేగే టైంలో మనము ఆల్రెడీ మసాలా వేయించుకుని పెట్టుకున్నాం కదండి, ఇది చల్లారిపోయింది. ఇలా ఒక వెల్లుల్లి గడ్డ ఉంటే సరిపోతుందండి. హాఫ్ కేజీ చికెన్కి అయితే 150 గ్రామ్స్ తీసుకుంటే సరిపోతుందండి ధనియాలు. నేను కొంచెం తక్కువ ఉంది కాబట్టి 100 గ్రామ్స్ తీసుకున్నాను. నెక్స్ట్ లెమన్స్, ఇలా ఈ సైజు 4 లెమన్స్ అయితే సరిపోతాయి జ్యూస్కి. ఇప్పుడు మనం ఈ మసాలాని మిక్సీ వేసుకుందాం. ఇలా మిక్సీ జార్లో వేసుకున్నానండి. ఇది కొంచెం పౌడర్ అయిన తర్వాత మనం ఫైనల్లో వెల్లుల్లి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు మనము ఇలా మెదిగిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలండి. ఇవి పైన పొట్టు తీయొద్దండి, అసలు తీయకుండా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి ఒక తిప్పు తిప్పేసుకుందాం. మిక్సీ వేసేసానండి, చూసారా? వెంటనే మూత పెట్టే స్మెల్ అంతా పోతుంది. ఇప్పుడు మనం ఒక్కసారి ఫ్రై చూద్దాం. వెరీ గుడ్, దగ్గరకు వచ్చేసింది. ఇంకొక 1 మినిట్ ఉంటే కనుక మంచి రెడ్ కలర్ వచ్చేసేయాలండి. కొన్ని కొన్ని అలా కనిపిస్తున్నాయి కదా, అలా మొత్తము చికెన్ పీసెస్ అని ఈ కలర్ రావాలి. చెప్పా కదండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోవద్దు. పెట్టుకుంటే ఏంటంటే మొత్తం రెడ్డిష్గా వచ్చేస్తే లోపలంతా బాయిల్ అవ్వదు చికెన్ కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఈ వేయించుకోవటానికే టైం అండి, మిగతా ప్రాసెస్ అంటే it's easy, with in సెకండ్స్లో అయిపోతుంది మనకి. చూసారా, ఇంకొంచెం ఫ్రై అవనిద్దాం. ఈ లోపల లెమన్స్ ఉన్నాయి కదా, అవి కూడా స్క్వీజ్ చేసి పెట్టుకుందాం. ఈ లెమన్స్ కూడా ఇప్పుడు కట్ చేసి జ్యూస్ తీసి పెట్టుకుందామండి. లెమన్ గుజ్జు కూడా జ్యూస్ చేసి పెట్టుకున్నామండి. ఒకసారి ఇది ఎలా వేగిందో చూద్దాం. మనము ఇది స్టవ్ పైన ఇలా పెట్టుకొని వేయించుకుంటూ ఆ ప్రిపరేషన్ చేసుకోవచ్చండి. మసాలా వేయించుకోవడము, లెమన్ స్క్వీజ్ చేసుకోవటము అవన్నీ చేసుకుంటే ఎట్ ఏ టైం కంప్లీట్ అయిపోతాయి. ఈసారి అన్నీ కలర్ వచ్చేసేయాలని కొంచెం వేగనిద్దాము. భలే కలర్ వచ్చేస్తుందండి. బోన్లెస్ అండి ఇది, బోన్ కాదు. ఎందుకంటే పిల్లలకైనా ఎవరికైనా ఈజీగా భయం లేకుండా పెట్టచ్చు అన్నట్టు. బోన్లెస్ అయితే ప్రాబ్లం ఏమి ఉండదు. నెక్స్ట్ థింగ్ ఏంటంటేనండి, దీనిలో చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారండి. నేనైతే వేయను, దానికి కూడా రీజన్ ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఎక్కువ రోజులు అంత టేస్ట్ సేమ్ ఉండదండి. అది కూడా లెక్కే కర్రీ ఫ్రై లాగా ఉంటుంది కాబట్టి ఇదైతే మీకు 6 మంత్స్ అయినా 1 ఇయర్ అయినా సేమ్ అదే ఫ్లేవర్ ఉంటుంది, ఏమాత్రం తగ్గదు టేస్ట్, చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు ఏమవుతుందంటే కొద్ది రోజులకి టేస్ట్ చేంజ్ అయిపోతుంది.
ఒక 1 మినిట్ వెయిట్ చేసి తీసేద్దాం. కంప్లీట్గా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం తీసేసి స్టవ్ ఆఫ్ చేసి తీసి వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. చూసారు ఎంత మంచి కలర్ వచ్చిందండి. ఇలా వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్నామండి. ఇప్పుడు ఆయిల్ ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేసాం కదండి, ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దామండి. కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మనము red chilli powder, salt add చేసేసుకుందాం. ఆయిల్ చల్లారిపోయిందండి. ఇప్పుడు మనము రెడ్ చిల్లీ పౌడరు, సాల్ట్ ఈ ఆయిల్లో యాడ్ చేసుకోవాలండి. చూసారా, నేను ఈ మెజర్మెంట్ తీసుకుంటున్నానండి. ఇలా ఈ గ్లాస్తో, మీరు కప్పుతో తీసుకున్నా దేంతో తీసుకున్నా ఇలా ఒక గ్లాస్ కప్పు కారం తీసుకుంటే దీనికన్నా తక్కువ సాల్ట్ తీసుకోవాలండి. అది మనకి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇప్పుడు ఈ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నాను కదండి నేను, చూసారా హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. ఎందుకంటే ఇది రాక్ సాల్ట్ కొంచెం సాల్టీగా ఉంటుంది. నేను రాక్ సాల్ట్ని గ్రైండ్ చేసి వాడుకుంటున్నాను. నెక్స్ట్ థింగ్ ఏంటంటే మనం పీసెస్లో కూడా కొంచెం వేసాం కదండి, సో అందుకని ఇది సరిపోతుంది. మీరు ఎప్పుడైనా మెజర్మెంట్స్ ఇదేనండి, ఏ కప్పుతోనైతే తీసుకుంటారో రెడ్ చిల్లీ పౌడర్ దానికంటే తక్కువ సాల్ట్ తీసుకోవాలి. అప్పుడు మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అంటే ఉప్పు ఎక్కువ అవడం తక్కువ అవడం అనేది జరగదండి. ఇప్పుడు దీన్ని ఒక్కసారి మిక్స్ చేసేద్దాం. మొత్తం మిక్స్ చేసేసిన తర్వాత ఇప్పుడు మసాలా ఉంది కదండి, దాన్ని కూడా దీనిలో యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఆల్రెడీ మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని వేసేసుకుందాం. దీన్ని కూడా మొత్తం మిక్స్ చేసేద్దాం. మొత్తం మిక్స్ చేసేసానండి. ఇప్పుడు ఆల్రెడీ లెమన్ స్క్వీజ్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకుందాం. దీన్ని కూడా మొత్తం మిక్స్ చేసేసేయాలి. ఫైనల్గా అప్పుడు మనము చికెన్ ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నది యాడ్ చేసుకోవాలండి. చూసారా, లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకున్నాం కదండి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మనము చికెన్ ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని యాడ్ చేసుకున్నాం. ఈ పీసెస్ యాడ్ చేసుకున్నామండి. దీన్ని కూడా మొత్తం మిక్స్ చేసేసేయాలి. మనం వేయించుకునేటప్పుడు చాలా ఆయిల్ ఉన్నట్టు కనిపిస్తుంది కదండి. ఇప్పుడు చూసారా, ఈ మసాలా వేసేటప్పటికల్లా ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. ఇప్పుడు మనం దీన్ని ఇలా మిక్స్ చేసేసి ఒక 1 మినిట్, అంటే 1 మినిట్ కాదు, మనం ఇలా మిక్స్ చేసేసి వదిలేస్తే కనుక రేపటికి చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకునండి. మనము ఏదైనా ఒక గాజు బౌల్లో స్టోర్ చేసుకోవాలండి. ఇలా చేసినట్టయితే మీకు 6 మంత్స్ వరకు ఇదే టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. నేను చెప్పినటువంటి మెజర్మెంట్స్లో మీరు చేసుకున్నట్టయితే సేమ్ ఎంత అంటే 1 kg 2 kgs అయినా చేసుకోవచ్చు. చెప్పాను కదండి, హాఫ్ కేజీకి అయితే ధనియాలు 150 గ్రామ్స్ తీసుకోవాలండి.
ఇప్పుడు నేను కొంచెం తక్కువ ఉంది కాబట్టి హాఫ్ కేజీ కన్నా 100 గ్రామ్స్ తీసుకున్నాను. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.